అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక కార్తీక మాసం ముగియబోతోంది అన్నానంటే నాకు కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుందండి. కార్తీక మాసం అంటే నాకు చాలా ప్రీతి అండి. అలానే శ్రావణ మాసం, ఈ రెండు మాసాలు అంటే చాలా ఇష్టం. మనలో అందరికీ కూడా చాలా ఇష్టం అండి ఈ మాసాలు రెండు. ఎందుకంటే ప్రత్యేకించి అమ్మవారిని పూజించటానికి శ్రావణ మాసం, శివయ్యని పూజించటానికి కార్తీక మాసం పెట్టింది పేరు కదండి. అదే కాక మా భీమవరంలో పంచారామ క్షేత్రాల్లో ఒకటైన సోమేశ్వరాలయం పంచారామాలయాల్లో ఒకటన్నమాట అండి. అది కొలువై ఉంటుంది భీమవరంలో. ఆ దేవాలయం దగ్గరే మా ఇల్లు ఉండటంతో అసలు నేనని కాదండి, మా భీమవరం వాసులందరికీ కూడా కార్తీక మాసం అంటే ఒక పెద్ద పండుగ అనమాట అండి. అలాంటి కార్తీక మాసం అయిపోతుంది అనంటే కొద్దిగా బాధగానే అనిపిస్తుంది కదండి. ప్రతి ఒక్కరం కూడా కార్తీక మాసం అంతా బాగా చేసుకుంటామండి. ఈ సంవత్సరం మరి నాకు పూర్తిగా చేసుకోవటానికి వీలవ్వలేదండి. మరి మలేషియా వెళ్ళాను కదా, మొదటి రోజులు ఆఖరి రోజులు మాత్రం కార్తీక మాసంలో అందుకోగలిగాను అనమాట. అలానే కార్తీక మాసం అనగానే మనం రకరకాల దీపాలను ఈ మాసంలో వెలిగిస్తూ ఉంటాం. నూట ఎనిమిది దీపాలు, ఉసిరి దీపాలు, నక్షత్ర దీపాలు, పిండి దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు, దీపదానం, నారికేళ్ల దానం, ఇలా దానాలు కూడా రకరకాలు చేస్తూ ఉంటారు. రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. నేను కూడా అండి చాలా బాగా చేసుకునేదాన్ని అండి. అంటే మీరు ఎవరన్నా అనుకోవచ్చు, యూట్యూబ్ పెట్టారు కదా అందుకని బాగా చేసుకుంటున్నారు నని. లేదండి, నాకు ఎప్పుడు కూడా పూజలు బాగా చేసుకునే అలవాటు ఉన్నదండి. కాకపోతే దేవాలయంలో పెట్టేదాన్ని ఈ దీపాలన్నిటిని. అది కూడా ఏదో చిన్నగా కాదండి, చాలా అందంగా అలంకరించి పెట్టేదాన్ని. అందరినీ కూడా పేరంటానికి పిలిచి చాలా బాగా జరుపుకునేదాన్ని. కరోనా టైం అప్పటి నుంచి ఇక దేవాలయంలో మానేశాము, ఇంట్లో చేసుకున్నాను. అయినా నేను మానకుండా ఇంట్లో చేసుకున్నానండి. అది కూడా బాగుంది అని చెప్పి ఇక ఇంట్లోనే కంటిన్యూ చేస్తున్నాను. ఇక మన ఆనంద నిలయానికి వచ్చిన తర్వాత మీరంతా యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత చూస్తూనే ఉన్నారు కదండి. అదృష్టవశాత్తు నేను పాత పూజలు చేసుకున్నప్పుడు ఫోటోలు కూడా ఉన్నాయండి నావి. రెండు వేల పదహారు నుంచి ఉన్నాయండి. ఇంట్లో చేసుకునే పూజ అయినా సరే అండి, అంటే నోములు, తోరాల పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం, నోములు రెండు కలిపి చేసుకునేవాళ్ళమండి కార్తీక మాసంలో. అలానే రకరకాల దీపాలు వెలిగించుకోవటం అవన్నీ దేవాలయంలో వెలిగించుకున్న నోములు చేసుకునేటప్పుడు మాత్రం అండి చాలా బాగా చేసుకునేదాన్ని. అట్లానే ఇంట్లో ప్రతిరోజు సంధ్య దీపం పెట్టినా సరే అది కూడా చాలా అలంకరించి పెట్టేదాన్ని అన్నమాట అండి. రెండు వేల పదహారు నుంచి ఫేస్బుక్లో ఫోటోలు ఉన్నాయండి, అవి కొన్ని తీసి పెడుతూ ఉన్నాను అనమాట.
కార్తీక మాసం అనే కాదండి, ప్రతి పండుగని చాలా బాగా జరుపుకునేదాన్ని. ఇప్పుడు కార్తీకం కాబట్టి ఈ కార్తీకానికి సంబంధించినవి ఫొటోస్ అన్నీ మీకు పెడుతూ ఉన్నా. ఏమంటే మీరు ఓ విషయం గమనించారా? గోవులు చూసారా? అప్పటి నుంచి కూడా మనకు అలవాటైన గోవులేనండి. ఇరవై ఏళ్ల నుంచి మన ఇంటికి వస్తూ ఉన్నాయి అని అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. అట్లానే పిండి దీపాలు, ఈ ఉసిరి దీపాలు ఇవన్నీ కూడా చాలా బాగా అలంకరించి, అంటే పెద్ద ముగ్గు వేసి పసుపు కుంకుమలతో వాటిని అలంకరించి, పువ్వులతో అలంకరించి, పిండి దీపాలు అనుకోండి అంత పిండి ముద్దని బాగా ఎక్కువ కలిపి బోలెడన్ని ప్రె ప్రమిదలు చేసి, పిండి ప్రమిదలు చేసి అందుకు తగిన ఒత్తులు అన్నీ కూడా నానబెట్టి ముందే పెద్ద డబ్బాడు తీసుకెళ్లేదాన్నండి. దేవాలయంలో కదండి, అందరినీ కూడా అమ్మ మీరెవరన్నా వచ్చి పెట్టుకుంటే రండి అని అందరినీ పిలిచి వాళ్ళు కూడా ఆ దీపాలు పెట్టుకునేలాగా పెద్ద ముగ్గు వేసి అరేంజ్ చేసేదాన్ని అనమాట అండి. అట్లానే అన్ని దీపాలు నూట ఎనిమిది దీపాలు అనుకోండి, నేనే వెలిగించాలి నేనే పెట్టాలి అనేమి లేదండి. అందరినీ పిలిచి రండమ్మా మీరు కూడా పెట్టుకోండి, ఈరోజు నూట ఎనిమిది దీపాలకి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అని చెప్పి అందరితో పెట్టించేదాన్ని అనమాట అండి. అలానే నా ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు. రెండు సంవత్సరాలు రమ్య ఉన్నదండి. అంటే సాయి గారి షిప్ ఎక్కినప్పుడు కార్తీక మాసంలో రెండు ట్రిప్పులు కార్తీకానికి రమ్య కూడా ఉన్నదనమాట. అంటే రెండు వేల పదహారు నుంచి చెప్తూ ఉన్నాను. ఇక ఈ ముగ్గులు ఇవన్నీ చూసారండి. అప్పటి నుంచి నాకు ఇలా చక్కగా అలంకరించి పెట్టుకోవటం అనేది బాగా అలవాటు అనమాట అండి. అలానే న్యూస్‌కి వెళ్ళేదాన్ని కదండి. న్యూస్ నుంచి సరాసరి దేవాలయానికే వచ్చేసేదాన్ని. ఎప్పుడు నా దగ్గర పోపుల డబ్బా లాంటి బాక్స్ ఉంటుందన్నమాట. పసుపు, కుంకుమ, ముగ్గు, అక్షింతలు, ఒత్తులు ఇంకా అన్నీనమాట. ప్రతిరోజు దీపం పెడతానండి. మూడు వందల అరవై ఐదు రోజులు దీపం పెట్టేదాన్ని. నా దీపం చాలా స్పెషల్గా కనిపిస్తూ ఉండేదండి. అంటే మామూలు దీపం వెలిగించటమేగా అని కాకుండా ఆ దీపాన్ని చక్కగా ఒక ముగ్గు వేసి, ముగ్గు చక్రంతో చక్రం కొనుక్కున్న తర్వాత ఆ చక్రంతో చక్కని ముగ్గు వేసి చక్కగా అలంకరించి మధ్యలో దీపం పెట్టేదాన్ని. అంతకుముందైతే ముగ్గు కర్ర నీట్గా వేసి చక్కగా పెట్టేదాన్ని. నా ముగ్గు చూసి నేను వచ్చానా రాలేదా గుడికి అని చెప్పేసేవాళ్ళు అనమాట అండి నా దీపం చూసి. ఇదంతా ఏంటంటే ఇది భక్త్యా, ఇలా పెడితేనే భక్త్యా, ఇలా అలంకరిస్తేనే భక్త్యా అని ఎవరన్నా అనుకోవచ్చు. భగవంతుడు అదేమీ చూడడు కదండి. మనం అందంగా అలంకరించి చేశామా లేదా అలంకరించకుండా చేశామా అనేది ఆయన చూడడు. మన మనస్సుని మాత్రమే ఆయన పరిగణలోకి తీసుకుంటాడు, అంతే కదండి. ఇదేంటంటే ఈ అలంకారం ఇవన్నీ చక్కగా చేసుకోవటం అనేది మన ఆనందం కోసం అనమాట అండి. అలానే పూజలు, రకరకాల పూజలన్నీ చేసుకుంటూ ఉండేదాన్ని. ప్రత్యేకించి కార్తీక మాసంలో ఈ నోములు రోజున మాత్రం చాలా బాగా చేసుకునేవాళ్ళమండి. రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు వరకు మన పాత ఇంట్లో మీకు గుర్తుండుంటుంది, చిన్న మందిరం కదండి. అది హాలు కూడా పెద్దగా ఉండేది కాదండి, చాలా చిన్నగా ఉండేది. పోర్టికో ఎక్కువ ఉండేదన్నమాట.
ఆ తర్వాత మేము పోర్టికోకి కూడా హాలుని ఆహ్, పెంచామనమాట. ఇక అప్పటినుంచి కొంచెం హాలు వెడల్పుగా వచ్చింది. ఇదిగోండి, ఇది చూస్తే మీరు గుర్తుపడతారు. మేము మార్చిన తర్వాత అనమాట. మీకు యూట్యూబ్ స్టార్ట్ చేసేసరికి ఇలా ఉన్నది. ఇంతకు ముందైతే చాలా చిన్న హాలండి, అంతే. ఆ హాల్లోనే, ఆ పూజా మందిరంలోనే రకరకాల అలంకారాలు చేసేసేదాన్నండి. తర్వాత హాల్ కొంచెం పెద్దగా చేయించుకున్న తర్వాత ఇంకా బాగా అలంకరించి చేసుకునేదాన్నండి. ఇవన్నీ ఆహ్, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది సంవత్సరాలకి సంబంధించిన కార్తీక మాసానికి సంబంధించిన ఫోటోలు అనమాట అండి. ఇక ఇరవై నుంచి మనం యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం కాబట్టి మీరు యూట్యూబ్ ఛానల్లో చూసే ఉంటారు నా పూజలు. అంటే సాధారణంగా ఎవరైనా అనుకోవచ్చు, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అందుకనే ఈవిడ పెద్ద ఎత్తున అలంకరించి పెడుతూ ఉన్నది అని ఎవరన్నా అనుకోవచ్చు. లేదండి, నాకైతే ఎప్పటినుంచో అలంకారం ఆహ్, ఇష్టం అనమాట అండి. అలా పెద్ద ఎత్తునే చేసుకుంటా. దానికి కొంత కారణం మా అత్తమామలకి భక్తి ఎక్కువ అనమాట అండి. ఇప్పుడు మనం ఉన్న ఈ ఆనంద నిలయంలో పాత పెంకుటిల్లు ఉండేదని చెప్తాను కదండీ. మా అత్తగారు మామగారు ఎన్ని పూజలు చేసేవాళ్ళోనండి. అలానే ప్రతిరోజు భజనలని, పూజలు, ఆహ్, అన్నదానాలు, ఇక ఇల్లంతా నిత్య కళ్యాణం పచ్చ తోరణంలాగా వెలిగిపోతూ ఉండేదన్నమాటండి. అప్పటి వరకు పూజలు ఒక రకంగా చేసినా, నేనొచ్చిన తర్వాత ఈ అలంకారాలు ఇవన్నీ నీట్‌గా చేసేస్తూ ఉండేదాన్ననమాటండి. మా అత్తగారు, మామగారు తెగ మురిసిపోయేవాళ్ళు. ఇప్పటికి కూడా అండి మా ఆడపడుచుల ఇళ్లల్లో గాని, మా వాళ్ళ ఇళ్లల్లో ఎక్కడ ఏ పూజలు గాని, ఏం జరిగినా అలంకారం విషయం మాత్రం ఇక నాకెవరు చెప్పక్కర్లేదు. నేనే ఎళ్లి మొత్తం అదంతా అలంకరించేసేస్తాననమాట. అంటే నాకది ఇష్టం అనమాటండి. అలానే ఇప్పుడు మనం ఆనంద నిలయం కట్టుకుని వచ్చాం కదండీ ఇక్కడికి. అదంతా భగవంతుడి అనుగ్రహం అనే అనుకుంటానండి. కరోనా తర్వాత దేవాలయంలో ఈ ఉసిరి దీపాలు, పిండి దీపాలు అవన్నీ పెట్టటం కరోనా దగ్గర నుంచి ఇక ఆహ్, దేవాలయానికెళ్ళటం తగ్గిపోయింది కదండీ. ఇంట్లోనే పెట్టుకుంటున్నాను. చాలా ఆనందంగా జరుపుకుంటానండి అవి కూడాని. యూట్యూబ్‌లో మనకి ఇరవై నుంచి చూస్తూ ఉన్నారు కదా! ఎట్లా చేసుకుంటాను ఏంటి అనేది. అలానే ఈ రోజున మన ఆనంద నిలయంలో ఉసిరి దీపాలు, పిండి దీపాలు పెట్టుకుని చిన్న పేరంటం కూడా చేసుకుందామని అనుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం మరి ఈ మాసంలో ఒక పదిహేను రోజులు నేను మలేషియా వెళ్ళిపోయాను కదా! అందువల్ల అన్ని దీపాలు పెట్టుకోవటానికి వీలవ్వలేదు. నూట ఎనిమిది దీపాలైతే ముందే పెట్టేసేసుకున్నానండి. మాసం మొదట్లో ఆహ్, స్టార్టింగ్‌లోనే పెట్టేసేసుకున్నాను కాబట్టి ఈరోజు పిండి దీపాలు, ఉసిరి దీపాలు కూడా పెట్టేసుకుందామని అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నానండి. ఏమండి, మీరు ఈ ఫోటోల్లో గమనిస్తే మన ఇంటికొచ్చే గోవుల్ని కూడా చూసారా అండి? గుర్తుపట్టారా అండి? ఏ గోవుని గుర్తుపట్టుంటారు? మీరు మహాలక్ష్మి గోవుని బాగా గుర్తుపట్టుంటారని అనుకుంటున్నానండి.
అలానే ఇగోండి ఆ కలువ పువ్వులంటే ఎంత ఇష్టమోనండి. ప్రతి ముగ్గులోనూ కలువ పువ్వు వేసేసేదాన్ని. <laughs> నాకు అవన్నీ ఆ పాత ఫోటోలు అవన్నీ చూసుకుంటుంటే అబ్బా! ఇదివరకు ఇప్పటికన్నా కూడా చాలా బాగా చేసుకునేదాన్ని. అంటే యూట్యూబ్ పెట్టకముందు ఇంకా బాగా చేసుకునేదాన్నండి. పెద్ద పెద్ద ముగ్గు వేసేదాన్ని. దేవాలయంలో పెద్ద రంగులతో ముగ్గు వేసి చాలా దీపాలు వెలిగించి అందరి చేత దీపాలు వెలిగించి పెట్టేదాన్ని అనమాట. అవన్నీ తలుచుకుంటే ఈ ఫొటోస్ అన్నీ చూసుకుంటుంటే భలే ఆనందంగా అనిపిస్తోందండి. అలానే మీరు కూడా చూస్తారు అని చెప్పి కొన్ని ఫోటోలు నాకు అదృష్టవశాత్తు ఫేస్బుక్లో ఉన్నాయండి ఇవన్నీను. అందుకనే అవన్నీ తీసి పెడుతూ ఉన్నాను అనమాట అండి. అలానే ఈ దీపాలన్నిటిని కూడా నేను ఒక్కదాన్ని పెట్టుకునే అలవాటు ఎప్పుడూ లేదండి. అందరినీ పిలిచి రండమ్మ మీరు కూడా పెట్టుకోండి అని పిలవటమే అలవాటు. అట్లానే ఈరోజు కూడా మన ఇంట్లో ఉసిరి దీపాలు, ఈ పిండి దీపాలు పెట్టుకుంటున్నాను కదా, చిన్న పేరంటం చేసి అందరినీ పిలుస్తున్నాను అనమాట అండి. నాకు సాయం చేయటానికైతే బేబీ వచ్చింది. అలానే అందరినీ పిలవటానికి అది చిట్టి వెళ్ళింది అనమాట అండి. ఎవరో ఒకళ్ళు పిలవాలి కదా మరి చుట్టుపక్కల వాళ్ళందరినీను. నాకు ఈ పనులు వాళ్ళిద్దరూ చేసి పెడుతున్నారు. ఇక టకటక మిగతావన్నీ నేను సిద్ధం చేసుకుంటున్నానండి. ఈరోజు ఉసిరి దీపాలు, పిండి దీపాలు పెట్టుకుంటున్నానండి, సిద్ధం చేసుకుంటున్నాను. అలానే మన పెరట్లో అరటిపళ్ళు అండి, చక్కెరకేళి అరటిపళ్ళు. ఇవి ఏదో బొంత అరటిపళ్ళులాగా ఎలాగున్నాయో, పైగా ఇవన్నీ చూసారండి వాటికి ఇంకా బాగా తయారైపోయి ఇలాగ పగిలిపోతున్నాయి అన్నమాట. గెలకి అలాగా పగిలి ఇక్కడ అతుకు ఊడిపోయి అట్లా ఉంటున్నాయి అన్నమాట. అందుకనే అలాంటివన్నీ కూడా కోయించేశాను. ఈ అరటిపళ్ళు కూడా తలా ఒకటి పంచి పెడతామండి. మామూలుగా తాంబూలంలోకి అయితే అరటిపళ్ళును తమలపాకు తాంబూలం ఇస్తాను. ఈవేళ చిన్న పేరంటం పెట్టుకోదలుచుకున్నాను అనమాట. అలానే ఉసిరి దీపాలు, పిండి దీపాలు చేస్తూ ఉన్నాను. పిండి దీపాలకి పిండి కలిపేసి ఉంచుకున్నానండి. ఇందులో కొద్దిగా ఆవు నెయ్యి, బెల్లము కలిపాను అనమాట. ఎందుకంటే మరి మన ఇంటికి గోవులు వస్తాయి కదా, ఈ దీపాలని గోవులకి పెడతాను తర్వాత. అవి ఇష్టంగా తినాలి అని అంటే కొద్దిగా తీపిగా ఉంటే తింటాయి కదా, అందుకనే ఇట్లా బెల్లంని నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళతో కలుపుతాను అనమాట. ఎప్పుడు అంతే అండి, ప్రతి సంవత్సరం కూడా అట్లానే చేస్తాను. ఈ సంవత్సరం కూడా అలానే చేస్తున్నా. ఈ సంవత్సరం వీలవుద్దో అవదో అనుకున్నాను, కానీ భగవంతుడి దయ వల్ల బాగానే అందుకున్నానండి. ప్రేమిదలు చూడండి మా బేబీ ఎలా చేస్తుందో. అది పెట్టి ఇంకోటి చేయి చూపిస్తా. ఇగో పిండితో ఉండ చేసేసి ఇదేంటనుకుంటున్నారు? మూత అండి. ఆ మూతతో అట్లా అంటే చక్కగా నీట్గా ప్రమిదల్లాగా వచ్చేస్తున్నాయి అనమాట. నేనేమో ఉండలు చేస్తున్నాను, బేబీ ఏమో ఇట్లా ప్రమిదల్లాగా చేసి ఇస్తుంది. ఇవి పిండి ప్రమిదల కోసం. ఇదిగోండి ఉసిరి దీపాలు, పిండి దీపాలు అన్నీ రెడీ చేసుకున్నాం. పిండి దీపాలు ఆయిల్ వేసావు బేబీ?
ఇంకా వేయలేదు.
ఇలాగ పెడుతున్నాం అనమాట. ఉసిరి దీపాలు నేల మీద నిలబడవునని చెప్పి ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క ఉసిరి దీపాన్ని పెట్టాము. మామూలుగా సంధ్యాదీపం వెలిగించుకుంటాం కదండి మన పెరట్లో. సరే అండి, చక్కెరకేళీలు
ఇంకా ఉన్నాయండి.
ఏంటయ్యమ్మా అవి కృష్ణయ్య దగ్గర,
ప్రమీదలు తేవాలి. రెండిట్లు
కృష్ణయ్యకి కూడా కృష్ణయ్యకి కూడా ఉసిరి దీపాలు, పిండి దీపాలు అన్నీ కృష్ణయ్యకి కూడా పెట్టాలి.
రెండు తేనండి.
పెట్టేద్దాం డిజైన్ వేసేసి. ఏమా కృష్ణయ్య దగ్గర, కృష్ణయ్యకి రెండును, తులసమ్మ దగ్గర పైన రెండు సరిపోతాయి అప్పుడు కరెక్ట్గా.
కృష్ణయ్య ఇవి.
ఇదిగోండి దీపాలను అన్నిటిని సిద్ధం చేసి పెట్టేశాము. మామూలుగా సాయం సంధ్యాదీపం పెట్టేసేసుకున్నానండి. ఇవన్నీ పెట్టేసరికి మొత్తం తడిచి ముద్దయిపోయానండి. అసలే రెండు రోజుల నుంచి వర్షంగా ఉంది, ముసురుగా ఉంది, ఇవేళ తెరపిచ్చిందనమాట. కానీ ఉక్కబోత మాత్రం విపరీతంగా ఉందన్నమాట అండి. ఎట్లానో పేరెంట్ వాళ్ళు కూడా వచ్చేసే టైం అయింది. చిట్టి ఏమో అందరికీ బొట్లు పెట్టొచ్చిందనమాట అండి. వాళ్ళు వచ్చేలోగా నేను కూడా ఫ్రెష్ అయ్యి చీర అది కట్టుకుని వద్దామని అనుకుంటున్నా. బేబీ కూడా ఇంటికి వెళ్ళిందనమాట అండి. అసలు ఈ సంవత్సరం ఈ దీపాలు అవి పెట్టుకోవటానికి వీలు అవ్వుద్దో అవదో అనుకున్నానండి. భగవంతుడి దయ వల్ల నాకు బాగానే అందుకున్నాను. ఈరోజు చిన్న పేరంటం కూడా చేసుకుంటున్నాను. దీనికి సంబంధించిన వీడియో అంతా అమ్మ మాటలో అప్లోడ్ చేస్తున్నానండి. భగవంతుడు మనకి ఇచ్చిన దానిలో మనం చేయగలిగినంత దానిలో ఇలాంటి పూజలు, వ్రతాలు ఇవి చేసుకుంటే చాలా గొప్ప ఆనందంగా ఉంటుందని నేను ప్రగాఢంగా నమ్ముతానండి. నేను నమ్మే సిద్ధాంతాన్ని ఆచరిస్తాను, మీకు కూడా చెబుతూ ఉంటాను. వీలైన మన ఫ్యామిలీ వాళ్ళు కూడా ప్రతి పండుగని పర్వదినంలా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.